ప్రేమామయుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా? నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి. నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగితే ఆదికాండం నలభైవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై రెండులో యోసేపు దినములయందు ఐగుప్తీ దేశములో నేరము మోపబడిన ఇద్దరు చెరసాలలో బంధింపబడి ఉండడం, వారిలో పానదాయకుడు నిర్దోషిగా తేలినందున విడుదల పొందడం, భక్షకారుడు దోషిగా తీర్చబడడం, మ్రాను మీద వ్రేలాడదీయబడ్డం, దీనంతటిని కూడా మనము చూస్తూ ఉంటున్నాము. మ్రాను మీద వ్రేలాడదీసి చంపుటను గూర్చి ఇక్కడే మనం మొట్టమొదటగా చదువుచూ ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, యూదుల నిర్మూలము కొరకు కుట్ర చేసి ఉరికొయ్య సిద్ధం చేసిన హామాను ఉరితీయబడినట్లు ఎస్తేరు ఏడు పదిలో కూడా మనం చూడగలము. అయితే క్రీస్తు మీద అన్యాయముగా నేరము మోపబడగలిగాది. వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అని ఆనాడు జీవించిన పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు ప్రజలతో కూడా కేకలు వేయగలిగారు. శిలువ మరణము భరించలేని బాధతో కూడినది. దేహమంతయు గాయములు, గాయముల నుండి రక్తము కారుచుండగా దాహమును బట్టి నాలుక ఎండిపోతుంది. బలమైన పదునైన మేకులతో సిలువకు బిగించబడి దేహమంతయు వ్రేలాడుట వలన నరములు తెగిపోగలుగుతాయి. శరీరము కురప్రణముతో కొన్ని దినములు వ్రేలాడుచు ఉండడం జరుగుతుంది. ప్రాణము దేహమును విడిచిపెట్టక మూడు నాలుగు దినములు వ్రేలాడుచుండగా అడవి మృగములు రాత్రివేళ వచ్చి కాళ్లను పట్టి తినుట కూడా జరుగుతుంది. పగటివేళ గ్రద్దలు వచ్చి కన్నులు కూడా తినివేయడం జరుగుతుంది. ఒక వ్యక్తిని శిలువ మరణమునకు అప్పగించక మునుపు అతని వస్త్రములను తీసివేసి కొరడాతో ఒకటి తక్కువ నలభై సార్లు సైనికులు భయంకరంగా కొట్టడం అది వారి వాడుక.
ఆ కొరడాలో పదునైన ఇనుప ముక్కలు, ముళ్ళు, ఎముకలు, మేకులతో కూడిన కొరడాను పట్టుకునిన సైనికుడు తన పూర్తి బలమును, సమర్థతను చూపించుచు నేరస్తులను చితకబాదగలుగుతాడు. వాక్యములో మనము చూడగలిగితే యెషయా యాభై ఆరులో కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికిని అవమానపరుచు వారికిని నా ముఖము దాచుకొనలేదు. ఇది క్రీస్తుని గురించి చెప్పబడినటువంటి ప్రవచనం. కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీయు నేను లెక్కింపగలను. ఇది కీర్తన ఇరవై రెండు పదహారు పదిహేడులో క్రీస్తుని గురించి చెప్పబడిన ప్రవచనం. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాలను పొడుగుగా చేసిరి. ఇది కూడా కీర్తన నూట ఇరవై తొమ్మిది మూడులో మనము చూడగలం. కొరడా దెబ్బలు మరియు శిరస్సు మీద ముండ్ల కిరీటము పెట్టుట వలన సగము ప్రాణము కోల్పోయిన క్రీస్తు తన సిలువను మోసుకొని కపాల స్థలమును చోటికి వెళ్ళగలిగాడు. యోహాను పంతొమ్మిది పదిహేడులో హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అనేటువంటి పేరు. మోయలేని సిలువ భారమును బట్టి క్రీస్తు పడుతూ లేచుచూ సిలువను మోయగలిగాడు. ఆయన భుజములు చితికిపోగలిగాయి. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు మోయాబు పర్వతము మీద దహనబలి కొరకైన కట్టెలను తానే మోసుకుని వెళ్ళిన ప్రకారం క్రీస్తు కూడా సిలువను మోయగలిగాడు. గొల్గొతా కొండపైకి ఎక్కగలిగాడు. ఆ దృశ్యం కఠిన హృదయాలు సహితం కరిగించేటువంటి పరిస్థితి. సిలువ మరణమునకు అప్పగించబడిన వారికి చేదు చెరకును త్రాగించుట ద్వారా మత్తు కలగడం జరగగలుగుతుంది. సైనికులలో ఒకడు స్పాంజి తీసుకుని చిరకలో ముంచి రెల్లును తగిలించి అందించుట ప్రయత్నించడం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగు నలభై ఎనిమిదిలో చూడగలం. సంపూర్ణమైన స్పృహలో ఉండగానే క్రీస్తు కాళ్ళు చేతులకు మేకులు కొట్టగలిగారు. అతడు దౌర్జన్యము నొందగలిగాడు. బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. యెషయా యాభై మూడు ఏడులో మనకు కనపరచబడుతుంది. మరణశిక్ష విధింపబడిన వారిని రాళ్లతో కొట్టి చంపినను సరే, ఖడ్గముతో నరికి చంపినను సరే, సిలువలో వ్రేలాడదీసినను సరే, అవి పట్టణపు యొక్క వెలుపలనే జరగగలుగుతాయి. అపోస్తల కార్యం ఏడు యాభై ఎనిమిది. ఆ ప్రకారమే క్రీస్తు కూడా గవిని వెలుపట శ్రమ పొందినట్లు హెబ్రీ పదమూడు పన్నెండులో మనము చూడగలం. క్రీస్తును సిలువ వేసిన స్థలమును కల్వరి అని సంబోధించుచు మనముంటున్నాము.
దాని అర్థం కపాల స్థలము. కారణం ఆ ప్రాంతము కపాలములతో నిండి ఉండడం జరుగు నిండి ఉండడం ఉండగలుగుతుంది. సిలువలో వ్రేలాడుచున్న క్రీస్తుకు నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు గాయాలు, అదియూ కాక సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కన పొడవడం, వెంటనే రక్తము నీళ్లు కారడం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, భారమైన సిలువను మోసిన భుజనముల మీద చితికిన గాయములు, మేకులు బిగించబడినందున కాళ్ళు చేతులలో గాయములు, ముళ్ళ కిరీటమును శిరస్సు మీద పెట్టినందున గాయములు, బల్లెపు పోటు వలన పక్కలో గాయములు, ఇవన్నీ కూడా బొత్తిగా క్రీస్తు ప్రభుల వారిని ఎంతగానో హింస అనేటువంటిది వీటి ద్వారా చూడగలం. ఇదంతా కూడా ప్రభువు పొందటానికి కారణం మానవుని యొక్క పాపమును విమోచన నిమిత్తమే, మానవునికి ఒక సంపూర్ణమైనటువంటి రక్షణ కలిగించటాని కోసమే. దేవాతి దేవుని యొక్క ప్రాణత్యాగం ఒక పాపి పట్ల ఎంత గొప్పదో మనము అర్థం చేసుకోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడలు తండ్రి, మీ ప్రాణత్యాగం ఎటువంటిదో గ్రహించి నా తండ్రి మీ బిడల యొక్క జీవితంలో సంపూర్ణమైన విమోచనలో సాగిపోయే కృపను చూపండి. క్రీస్తులో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.